Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను వేరుశనగ ఉండలు చేస్తున్నానండి. ఇవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేయడము చాలా ఈజీ అండి, పెద్దగా టైం పట్టదు. చూడండి ఎంత బాగున్నాయో. లోపల ఇంకా ఇదిగా తడిగా ఉంది. చాలా క్రిస్పీగా వస్తాయండి ఇవి. కాసేపు ఆడితే చాలా బాగా వస్తాయి. ఇవి హెల్తీ ఫుడ్డు. దీన్ని తింటే ఐరన్ బాగా వస్తుందండి. బెల్లము ప్లస్ వేరుశనగ గింజలు చాలా మంచి ఫుడ్డు కాబట్టి తప్పకుండా ఇది మీరు ట్రై చేయండి. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ఒక కప్పుకి టూ కప్స్ అండి కొలతలు. టూ కప్స్ బెల్లం తీసుకున్నాను నేను, ఫోర్ కప్స్ వేరుశనగ గింజలు తీసుకున్నానండి. వేరుశనగ గింజలు బాగా వేయించి చల్లారిన తర్వాత పొట్టంతా బాగా తీసి పక్కన పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు బెల్లం పాకము చేసుకోవాలి మనం. ముందుగా స్టవ్ వెలిగించి పాత్రను పెట్టి బెల్లం అందులో వేసి ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కాగాలండి. బెల్లం వేసుకోవాలి దీంట్లో. ఫైవ్ మినిట్స్ వరకు ఇది కరుగుతుందండి. కరిగిన తర్వాత వడగట్టుకోవాలి. బెల్లంలో మామూలుగా చెత్త అవి ఒక్కొక్కసారికి ఉంటాయండి, ఒక్కొక్కసారికి ఉండవు. కానీ మనం వడగట్టుకుంటే మంచిది. చూడండి, ఇంకా కాసేపు కరగాలి. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. అందరికీ అందుబాటులో ఉండే వేరుశనగ గింజలు. వేరుశనగ గింజలు ప్లస్ బెల్లము రెండు మనం తిన్నామంటే మనకి బాగా ఐరను ఉంటుంది. ఈ విధంగా వడగట్టుకోవాలండి మనం. వడగట్టుకుని మళ్ళీ పాకం పట్టడానికి ఇంకొక పాత్రలో వేసుకున్నాను నేను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి పాకము రావడానికి. ఏలకుల పొడి వేస్తున్నాను ఒక స్పూను. మనకిష్టమైతే వేసుకోవచ్చు, లేదైనా దాన్ని స్కిప్ చేయొచ్చు. కాసేపు ఇంకా రావాలండి, పాకము రాలేదు ఇంకా. మనము అత్తిరసాలు చేసినట్టు రావాలండి పాకం కూడా. నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. అత్తిరసాలు కూడా చేస్తాను మంచి మంచి.
ఈటబుల్స్ అన్నీ కూడా నేను చేస్తూ ఉంటానండి. చూడండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా వచ్చిన వాళ్ళు. చూడండి, పాకం వచ్చింది. వేరుశనగ గింజలు దీనిలో వేసుకుంటా ఉన్నాను. ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. మొత్తము కలిసిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇంకొంచెము పప్పులు వేయాలి. చూడండి, మొత్తము కలిసింది. ఈ విధంగా ప్లేట్లోకి సర్వ్ చేసుకునిందని వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చేతికి కొంచెము తడి చేసుకుంటే మన చేతికి అంటకుండా ఉంటుందండి. బెల్లం టచ్ అవుతుంది కదా మనకి, జిడ్డుగా ఉంటుంది కాబట్టి చేతికి తగులుతుంది, వేడిగాను ఉంటుంది కాబట్టి కొద్దిగా టచ్ చేసుకునేసి మనము తీసుకోవచ్చు. కొంచెము దానికి అలాగే ఉన్న వేడి చేసిందని మళ్ళీ కాసేపు అట్లా పెట్టినాము అనుకో మనము, అది కరుగుతుంది, ఈజీగా మళ్ళీ తీసుకోవచ్చండి. చూడండి, ఇంకా వచ్చేస్తుంది, బాగానే వచ్చింది. చాలా మంచి ఫుడ్ అండి, అందరూ చేయండి. ఇది టూ మంత్స్ అయినా ఉంటుందండి, మనము బాగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. కానీ ఒకదానికొకటి తలుకు తగలకుండా ఆరపెట్టుకోవాలండి దీన్ని. ఓకే అండి, బాయ్.